ప్రస్తుతం సమాజం అంతా కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవడానికే తహతహలాడుతూ ఉంటుంది. ఈరోజు ఏంటి అనేది అయిపోద్ది, రేపు ఏం జరగబోతుందని ముందే తెలుసుకోవాలి అనే కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. రాజకీయాల్లో మరీ ఎక్కువగా ఉంటుంది. అందుకే కొంతమంది రాజకీయ పండితులు అంటే వాళ్ళని రాజకీయ విశ్లేషకులు అని అనడానికి కూడా ఏం లేదు, కానీ రాజకీయ నాయకుల భవిష్యత్తు చెప్పేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణలో ఆయన వేణుస్వామి అని ఒక ఆయన ఉంటారు. ఆయన కూడా ముందుగానే చెప్పేస్తారు ఏ రాజకీయ నాయకుడు గెలుస్తాడు, ఏ రాజకీయ నాయకుడు ఓడిపోతాడు, ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది. ఒకసారి కరెక్ట్ అవ్వచ్చు, ఒకసారి రాంగ్ అవ్వచ్చు, చెప్పలేం. అయితే ఇప్పుడు తాజాగా అటువంటి వ్యక్తి పేరే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆయనే రుద్రకరం ప్రతాప్. ఎవరి రుద్రకరం ప్రతాప్ అనేది ఒకసారి చూసుకుంటే కనుక సెలబ్రిటీలు, అలాగే పాపులర్ నాయకులు, పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా ఎక్కువ ఉత్తరాదిలో, ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఈయన్నే నమ్ముతారంట ఇప్పుడు అందరూ. ఎందుకంటే ఎందుకు ఇప్పుడు ఈయన పేరు ప్రస్తావనకు వస్తుంది అంటే, గత కొద్ది రోజుల క్రితం ఈయన ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ విషయంలో ఈయన జోస్యం చెప్పారట. ఖచ్చితంగా ఈయన అంటే 2022 మార్చిలోనే చెప్పారంట, 2024లో కేజ్రీవాల్ చాలా ఇబ్బందుల్లో చిక్కుకుంటారు అని చెప్పి ఈయన చెప్పిన జోస్యం ఏదైతే ఉందో ఇప్పుడు అది ఫలించింది. ఆయన చెప్పినట్టే జరుగుతుంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ని ఈడీ అరెస్టు చేయడం, ఈ నేపథ్యంలో అప్పట్లో రుద్రకరణ్ చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో 2022లో అవి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి, ట్రెండ్ అవుతున్నాయి. ఈ రుద్రకరణ్ ప్రతాప్ చెప్పినవి చెప్పినట్టుగా జరుగుతున్నాయి. గతేడాది జూన్లోనే ఆయన అంచనా వేశారట. అలాగే ఆంధ్రప్రదేశ్లో మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుంది అని కూడా ఆయన చెప్పారంట. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ విషయంలో ఆయన చెప్పింది చెప్పినట్టే జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ Jagan అధికారంలోకి వస్తారు అని ఆయన చెబుతున్న నేపథ్యంలో అది నిజమవుతుంది అనేది వైసీపీ నాయకులు ఖచ్చితంగా నమ్ముతున్నారు. ఏది ఏమైనా రాజకీయ నాయకుల గురించి, రాజకీయ పార్టీల గురించి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి చెప్పే ఇటువంటి జోస్యాలు ఒకసారి నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.